Hi friends, welcome to Pallavi YouTube channel. ఎప్పుడు మనము ఒకే రకం కాకుండా కాస్త వెరైటీగా చేస్తాము టిఫిన్కి, లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి. దీని పేరు కావాలంటే మనము మినీ వెజిటేబుల్ రొట్టెలు అని పిలిచొచ్చు అనమాట, లేదు అంటే కొట్లెటన్స్ అని పిలిచొచ్చు అనమాట. దీనికి కావాల్సింది సన్నగా క్యాబేజ్ కట్ చేసుకోవాలి, క్యారెట్ను అంతే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, అల్లం సన్న సన్నగా కట్ చేసుకోవాలి, గోధుమ పిండి, జీలకర్ర, కారము, కాస్తంత పుట్నాలు, శనగపప్పు. దీన్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు గోధుమ పిండి అయితే పుట్నాల పప్పు అరకప్పు అన్నమాట. కొంతమంది దీన్ని పుట్నాల పప్పు అంటారు, ఇంకొంతమంది శనగపప్పు అని అంటారు. ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకమైన పిలుస్తారు. మేమైతే ఇది శనగపప్పు అనే పిలుస్తాము. ఇదన్నిటికీ కాస్తంత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు నేను ఆల్రెడీ వేయించి ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నాను, పౌడర్ వేసి పెట్టుకునేలా మీకు ఈజీగా అవుతుంది. ఈ పచ్చిమిరపకాయలు పిల్లలు తినే కట్టుంటే పేస్ట్ వేసుకోండి, లేదు పెద్దోళ్ళు తింటారు పర్వాలేదు అంటే సన్న సన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఇలా వేసుకుంటే నోటికి దొరకదనమాట. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టుకుంటాము. ఒక బాండ్లీ పెట్టి అందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఇందులోకి ఎర్రగడ్డలు వేసి వేయించుకుంటాము. ఎర్రగడ్డలు ఎక్కువసేపు ఏమవుతుంది, ఒక 2 నిమిషాలు తొందరగా అయిపోతుంది ఇది. అలాగే తెల్లగడ్డలు ఎక్కువ తక్కువ అనేది మీ ఆప్షన్ అనమాట. కూరగాయలు అయితే నేను ఇప్పుడు ఇవి తీసుకున్నాను, మీరు కావాలన్నా ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు అనమాట. నేను పచ్చిమిరపకాయలు పేస్ట్ కాబట్టి లాస్ట్లో వేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకుంటారంటే ఈ స్టేజ్లో వేసుకోండి. అలాగే ఇప్పుడు క్యాబేజీ వేసుకుంటున్నాము. ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు. ఇప్పుడు మనము క్యారెట్స్ అను వేసుకుంటాము. క్యారెట్ను వేసాక ఒక 2 నిమిషాలు అలాగే కలబెట్టేసి ఇందులోకి మనము కారము, పచ్చిమిరపకాయలు కొద్దిగా నేను, అలాగే కరివేపాకు, జీలకర్ర, కారము మీరు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు సాను వేసాం కాబట్టి కారము చూసుకొని మీకు వేసుకోండి. తక్కువైతే మళ్ళాను వేసుకోవచ్చు అన్నమాట. ఉప్పు అంతే రుచికి అనుగుణంగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేస్తాము. చూడండి, ఒక 2 నిమిషాలు మనమంతా వేసుకొని కలబెట్టాక ఇప్పుడు నేను ఒక కప్పు దాకా నీళ్లు వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాము. 5 నిమిషాలు మగ్గనిస్తాము. చూడండి, 5 మినిట్స్ అయ్యింది. నీళ్ళంతా చూడండి లైట్గా ఉంది. ఇంకొక 2 మినిట్స్ ఉంది. నీళ్ళంతాను బాగా ఇమిరిపోవాలి. ఈ కూరగాయలంతా మెత్తగా అవుతుందన్నమాట. ఇంకొక 2 మినిట్స్ ఉంది. లైట్గా నీళ్ళు ఉన్నాయి. 2 మినిట్స్ తర్వాత మనం ఆఫ్ చేసేసి ఇది చల్లారబెట్టుకుంటాము. ఇప్పుడు నేను స్టవ్ కట్టేశాను. చూడండి, ఇట్లుంటే పర్వాలేదు, బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాలన్నమాట ఒక 2 నిమిషాలు. చూడండి, బాగా చల్లారింది. ఇప్పుడు గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. అది ఏ కప్పులో తీసుకుంటామో మనం అదే కప్పులో పుట్నాల పప్పు, శనగపప్పు అనమాట, మిక్సీకేసి అది సాను తీసుకుంటున్నాను. మీరు ఈ శనగపప్పు ప్లేస్లో కావాలంటే మీరు బోండాల పిండి ఉంది కదా, అది సాను వేసుకోవచ్చు అనమాట. కాస్తంత కొత్తిమీర వేసుకొని ఇప్పుడు బాగా కలబెడతామన్నమాట. నీళ్ళేం అవసరం లేదు, ఎందుకంటే ఇందులో తేమ ఉంటుంది. చూసుకొని పడితే మాత్రం నీళ్ళు వేసుకుంటాము. క్లీన్గా మొత్తం మిక్స్ చేసుకుంటాము. చూడండి, బ్యాటరు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము ఒక పెనం పెట్టాము. పెనం వేడెక్కుతానే ఆయిల్ వేసుకోవచ్చు. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ అయినా వేసుకోండి. ఆయిల్ దీనికి కాస్త ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు చేతిలో ఏం అవసరం లేదండి, ఇలా స్పూన్ ఎత్తుకొని ఒక్క స్పూన్ చాలు, ఇలా అంతే. ఇలా వేసుకోవాలంతే, ఎందుకంటే మనం మినీ రొట్టెలు అన్నాం కాబట్టి, మినీ అంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా, అందువల్ల ఆయిల్ వేసేసి ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాము. ఇప్పుడు ఒకవైపు కాలింది, ఇంకొక వైపుకి తిప్పించుకుంటాము. ఇది ఇప్పుడే వేసింది కాబట్టి ఇంకాస్త కాలాలి. మనకి ఇప్పుడు కాలినాయి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మెత్తగా ఉన్నాయో మన మినీ వెజిటేబుల్ రొట్టెలు అన్నమాట. ఇలా ఈవినింగ్ టైం స్నాక్స్ చేసిస్తే పిల్లలకి చాలా బాగుంటుంది. ఇందులోకి పల్లీల చట్నీ బాగుంటుంది, లేదంటే పిల్లల కోసము టమాటా కెచ్చప్ చాలా బాగుంటుంది. నేను పిల్లల కోసం కాబట్టి నేను టమాటా కెచ్చప్తో వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక మాట ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి. Okay, bye friends. Okay friends, ఇంకా మరి కొత్త వంటకాలు కావాలంటే పల్లవి ఛానల్ విజిట్ చేసేది మర్చిపోకండి.